హాయ్, హలో, నమస్తే, welcome back to vvkitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో దసరా నవరాత్రుల్లో తప్పకుండా ప్రిపేర్ చేసేటటువంటి పరమాన్నాన్ని గుళ్ళో పెట్టే ప్రసాదంలాగా ఇంట్లోనే అమ్మవారికి ఎలా ప్రిపేర్ చేసి నైవేద్యంగా నివేదించాలి వీడియోలో చూసేద్దామండి. ఇప్పుడు నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ కనుక ఈ పరమాన్నాన్ని ప్రిపేర్ చేశారంటే పాలు ఏమాత్రం విరిగిపోకుండా paramannam అచ్చం గుళ్ళో పెట్టే ప్రసాదం లాగానే వస్తుందండి. ఈ పరమాన్నాన్ని ప్రిపేర్ చేయడానికి టైం కూడా ఎక్కువగా పట్టదండి. అన్నం ఉడికించుకున్న తర్వాత 10 నుంచి 15 నిమిషాల లోపల ఈ paramannam అనేది మనం చాలా ఈజీగా, చాలా సింపుల్గా, తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన మరికొన్ని ప్రసాదం రెసిపీస్ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కనుక కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అందులో నుంచి మీకు కావాల్సిన, మీకు నచ్చిన నైవేద్యం రెసిపీస్ని చూస్ చేసుకొని నవరాత్రుల్లో అమ్మవారికి నివేదన చేయొచ్చండి. ముందుగా పరమాన్నాన్ని ప్రిపేర్ చేయడం కోసం ఒక కప్పు దాకా బియ్యాన్ని రైస్ కుక్కర్లోకి వేసుకోవాలి. రెగ్యులర్గా మనం తినే బియ్యంతోనే ఈ పరమాన్నాన్ని టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. రైస్ మొత్తాన్ని కూడా వేసుకున్న తర్వాత మంచినీళ్ళని వేసుకొని 2 నుంచి 3 సార్లు బాగా ఈ బియ్యం మొత్తాన్ని కూడా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్న వాటర్ మొత్తాన్ని కూడా తీసేసుకొని డ్రైన్ చేసేసుకోవాలండి. ఈ బియ్యంలో నుంచి వాటర్ మొత్తాన్ని కూడా తీసేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యానికి 3 కప్పుల దాకా వాటర్ని తీసుకోవాలి. నేను ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్న రైస్ క్వాంటిటీ వచ్చి పావు కేజీ వరకు ఉంటుందండి. ఇలా మనం రైస్ కుక్కర్లో అన్నం మొత్తాన్ని కూడా ఉడికించుకున్న తర్వాత ఆ రైస్ కుక్కర్ని రైస్ కుక్కర్లో నుంచి బయటకు తీసుకొని ఒక కప్పు దాకా పాలను వేసి ఆ పాలు మొత్తాన్ని కూడా ఈ అన్నంతో పాటు కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఈ రైస్ కుక్కర్ని పెట్టి పాలతో పాటు అన్నం మొత్తాన్ని కూడా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు తగిలే అవకాశం ఉంటుంది. మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఈ అన్నం మొత్తాన్ని కూడా ఉడికించుకుంటూ ఉండాలి. ఇలా మనం బెల్లాన్ని వేయకముందు పాలను ఈ పరమాన్నంలోకి వేసుకొని ఉడికించుకోవడం వల్ల paramannam టేస్ట్ బాగుండడమే కాకుండా పాలు విరిగిపోయే ఛాన్స్ కూడా ఉండదండి. అందుకే ముందుగానే పాలను వేసి అన్నం మొత్తాన్ని కూడా మెత్తగా మనకు కావాల్సినట్టుగా ఉడికించుకోవాలి. పాలు మొత్తం కూడా అన్నంతో పాటు కలిసిపోయి ఉడికిన తర్వాత ఈ రైస్ కుక్కర్లోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా బెల్లం తురుమును కూడా వేసుకోవాలి. మీకు కనుక తీపి కాస్త ఎక్కువగా కావాలనుకుంటే 1.5 కప్పు వరకు కూడా బెల్లాన్ని వేసుకోవచ్చండి. మనం వేసుకున్నటువంటి బెల్లం తరుగు మొత్తం కూడా ఈ అన్నంతో పాటు కలిసిపోయి కరిగిపోయేంత వరకు కూడా ఈ అన్నం మొత్తాన్ని కూడా బెల్లంతో పాటు కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి. మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే ఈ ప్రాసెస్ మొత్తాన్ని కూడా కంప్లీట్ చేయాలండి, లేదంటే ఈ paramannam మొత్తం మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. బెల్లం మొత్తం కూడా కరిగిపోవడానికి 5 మినిట్స్ దాకా టైం పడుతుందండి. బెల్లం మొత్తం కూడా కరిగిపోయి ఈ పరమాన్నంతో పాటు కలిసిపోయిన తర్వాత 5 మినిట్స్ పాటు బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఈ పరమాన్నంలోకి పావు టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని మనం వేసుకున్నటువంటి ఇలాచీ పౌడర్ మొత్తం కూడా ఈ పరమాన్నంతో పాటు కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ పరమాన్నాన్ని 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఈలోగా మనం ఈ పరమాన్నంలోకి వేసుకోవడం కోసం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందామండి. మరొక పక్క స్టవ్ వెలిగించి ఒక తడక ప్యాన్ని పెట్టి అది వేడైన తర్వాత దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసి కరిగించుకున్న తర్వాత ఈ నెయ్యిలోకి మీకు కావాల్సినన్ని కాజులను, కిస్మిస్లను, ఇంకా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేటినైనా కూడా వేసుకొని గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు కూడా మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే అటు ఇటు రొటేట్ చేసుకుంటూ ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినటువంటి డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని కూడా నెయ్యితో పాటుగా ఈ పరమాన్నంలోకి వేసేసుకోవాలి. మనం వేసుకున్నటువంటి నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ పరమాన్నంతో పాటు కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకున్న తర్వాత మరొక నిమిషం పాటు ఈ పరమాన్నాన్ని కాసేపు ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పరమాన్నాన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దేవుడికి నివేదన చేసి ప్రసాదంగా తీసుకోవచ్చండి. ఈ paramannam టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. వేడివేడిగా తిన్నామంటే ఒక కప్పుతో ఆపడం మాత్రం మీ వల్ల కాదండి. అంత టేస్టీగా ఈ paramannam రుచిగా ఉంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.